హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ నోటికి కమ్మగా అలానే కడుపులో చల్లగా చాలా హెల్దీగా ఉండేలాంటిది ఒక రెసిపీ చూపిస్తానండి. తప్పకుండా చూసి మీ అందరు కూడా చేసుకోండి. ఒక్కసారి చేసుకున్నారంటే ఫిదా అయిపోతారు అంతే, ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకుంటానే ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. ఇవాళ మంచి రెసిపీ చూపిస్తానండి, చాలా చాలా నచ్చుతుంది మీ అందరికీ. దీనికి ఫేవరెట్స్ అయిపోతారు మీ అందరూ, కనీసం వారానికి 2 సార్లు అయినా చేసుకుంటారనమాట. అంత డిఫరెంట్గా అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. Cucumber మజ్జిగ పులుసు. ఇలా cucumber తీసుకొని దీన్ని మంచిగా స్కిన్ అంతా తీసేసి కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. నిజంగా చెప్తే నమ్మరు, ఫిదా అయిపోతారు ఇంకా దీని టేస్ట్కి, అంత బాగుంది. ఇలా గ్లాస్లో పోసుకొని తాగేసేయచ్చు అనమాట, అంత టేస్ట్గా ఉంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదండి, దీంట్లో కొబ్బరి కూడా వేసుకోవాలి. ఈ కొబ్బరి పాలు, పచ్చి కొబ్బరి, ఫ్రెష్ కొబ్బరి కదా, కొబ్బరి పాలలో ఉన్న టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుందండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ cucumber ముక్కలన్నీ కూడా దాంట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి ఏదైతే ఉందో దాన్ని మంచిగా తురిమేసుకోవాలన్నమాట. సన్నగా తురుముకుంటే మనకి ఈజీ అవుతుంది. మళ్ళీ డైరెక్ట్గా ముక్కలు కట్ చేసి వేస్తే మిక్సీలో అలానే ఉండిపోతాయి. అందుకని ఇలా మొత్తం కూడా చక్కగా తురుముకున్న తర్వాత దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఫ్రెష్ కొబ్బరే తీసుకోండి, బాగుంటుంది. ఆ పచ్చి పాలల్లోనే ఉన్న టేస్ట్ అనేది, కమ్మదనం అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ తురుము కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ నువ్వులు తీసుకున్నానండి. అలానే కొంచెం ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక అర టీ స్పూను మిరియాలు తీసుకున్నాను. అలానే 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి అనమాట. నేను చేసిన క్వాంటిటీకి మీకు ఇంకా కారం ఇంకా కావాలంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రెష్ కొత్తిమీర తీసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర కూడా దీంట్లో వేసుకోవాలి. ఇదంతా కూడా స్మూత్ పేస్ట్ లాగా మనం చేసేసుకోవాలి. వాటర్ కూడా ఏం అవసరం లేదండి, కుకుంబర్లో వాటర్ తోటే సరిపోతాయి. మీకు ఇంకా సరిపోలేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా పేస్ట్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పెరుగు తీసుకొని బాగా గిలకొట్టేయాలి, ఎక్కడ ఉండల్లాగా లేకుండా ఇలా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం గిలకొట్టుకున్న పెరుగుని ఆ బౌల్లోకి వేసుకోవాలి. చూసారు కదా, వెన్నలాగా మనం గిలకొట్టుకోవాలి దాన్ని. ఆ పెరుగంతా కూడా ఇందులో వేసేసుకొని కొంచెం ఆ గిన్నె కడిగేసి వాటర్ కూడా తీసుకుంటున్నాను చూడండి. మీకు పెరుగు వేసిన క్వాంటిటీని బట్టి మీరు వాటర్ కూడా తీసుకోవచ్చు. ఈ వాటరు పెరుగు అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే మన పేస్ట్ చేసి పెట్టుకున్నామో ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఈ మిక్సీ జార్ కూడా కడిగేసుకొని కొంచెం వాటర్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా గరిటె తీసుకొని మంచిగా మన పెరుగు ఈ పేస్టు మొత్తం మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ కూడా సపరేట్గా లేకుండా ఇలా ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అది కూడా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి మనం తాలింపు వేసుకుందామండి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకోవాలండి. చిటపట్లాడిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకొని చిటపట్లాడిన తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు వేసుకొని వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేస్తున్నానండి. మీకు నచ్చకపోతే వదిలేయచ్చు. ఇంగువ వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని చక్కగా ఇది వేగిన తర్వాత మనం ఏదైతే cucumber మజ్జిగ పులుసు చేసుకున్నామో దాంట్లో వేసుకుంటే అయిపోతుందండి. ఈ మజ్జిగ పులుసు చాలా బాగుంటుంది, తప్పకుండా మీరందరూ చేసుకోండి. అలానే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ మజ్జిగ పులుసును ఒక్కసారి తిన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత బాగుంటుంది. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా కొంచెం ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.